Very good morning and welcome to 2024 అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాల్టి హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా పెంచిన పెన్షన్ ఈ నెల నుంచి అమలవుతోందండి ఏపీలో. జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ 3000 చేశారని చెప్పి పెద్ద ఎత్తున టామ్ టామ్ వేసి మరీ దీన్ని అమలు చేయబోతున్నారు ఇవాళ నుంచి. ఎన్నికల ముందు విశాఖపట్నంలో భూముల పందేరం. ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కదా, ఎవరికి ఇవ్వాలో ల్యాండ్స్ వాళ్ళకి అధికారికంగా ప్రభుత్వం తరఫున ఇస్తున్నారు. ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి అని షర్మిలకి జగన్ రాయబారం. షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి పెద్ద దెబ్బండి. సో దాని యొక్క రిపర్కషన్స్ ఇప్పుడే ఆల్రెడీ తెలుస్తున్నాయి అన్నమాట. ఇక పోలవరం, అమరావతి రెండింటినీ సర్వనాశనం చేసిన జగన్ ఏ విధంగా చేశారో ఒకసారి చూద్దాం మనం. కడప బరిలో జగన్ కొత్త ఫ్యామిలీ మెంబర్ రాబోతున్నారండి. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉన్నారు, ఆయన్ని వేరే చోటకి పంపించి మొన్నటి వరకు భారతీయ గారిని కూడా నిలబెడతారు అన్నారు. కానీ ఇప్పుడు కొత్త ఫ్యామిలీ మెంబర్ వచ్చారు. ఎవరు ఏమిటి అనేది కూడా తెలుసుకుందాం. మొదటగా ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పేరుతో ఇచ్చేటువంటి వృద్ధులకు ఇచ్చేటువంటి ఈ పెన్షన్ అంటే అదేదో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి రిటైర్ అయిన తర్వాత వచ్చేది అని చెప్పి అనే అర్థం పోయింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు పెన్షన్ అంటే ఏంటి? ఉచితంగా గవర్నమెంట్ వారు వృద్ధులకి మిగతా వాళ్ళకి ఇస్తారన్నమాట ప్రతి నెల. దీనిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల నుంచి 3000 రూపాయలు చేస్తున్నారు నెలకి. దాని మీద భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారండి. సాక్షి పత్రికలో 2 ఫుల్ పేజీ యాడ్స్ వచ్చినాయి. అలాగే తెలుగు పత్రికల్లో ఎక్కువ రాలేదు, ఎందుకంటే తెలుగు పత్రికలు ఈనాడు జ్యోతికి ఇవ్వడు కదా ఆయన. సో ఆంధ్రప్రభలో వచ్చినట్టుంది. ఇంగ్లీష్ పత్రికలు అన్నింటిలో కూడా ఈ విధంగా రెండు రెండు పేజీలు ఇచ్చారు. ఇప్పటికే చాలాసార్లు దీని గురించి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, ఇప్పుడు కొత్తగా అనమాట. సో ఇందులో ఏమి రాస్తారండి? వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెన్షన్గా పెన్షన్ అన్నారు. పెన్షన్ల పెంపు, అవ్వాతాతల పెన్షన్ 3000 వరకు పెంచుకుంటూ పోతాం అని మేనిఫెస్టోలో చెప్పిన మాటకు తూచా తప్పకుండా నెరవేరుస్తూ ఇకపై ప్రతి నెల 3000. రాష్ట్ర వ్యాప్తంగా 1 జనవరి 2024 నుండి 8 రోజుల పాటు పండగ వాతావరణంలో పెన్షన్ల పెంపు ఉత్సవాలట. ఏమంటే నెల నెలా ఇచ్చేటువంటి పెన్షన్లకి ఎన్నో సంవత్సరాల నుంచి ఇస్తున్నారు అందరూ. దాన్ని 8 రోజుల పాటు పండగలా చేయాలట అందరూ. మొత్తం రాష్ట్రం అంతా అదే పనిలో ఉండాలన్నమాట. మొత్తం ప్రభుత్వ యంత్రాంగము, ప్రజలు కూడా. ఇక డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, గ్రామస్తులు అందరూ 1వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఏమండి, ఇదేమైనా గొప్ప విషయమా?
పెన్షన్ ఇవ్వటం అనేది చాలా దరిద్రమైన విషయం. తమ సొంత కాళ్ళ మీద తాము నిలబడలేనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు అని దీనికి అర్థం. కానీ దీన్ని కూడా ఒక పెద్ద ఉత్సవంగా, ఒక ఓట్ల పండగగా ఎట్లా మారుస్తున్నారో చూడండి. ఆ తర్వాత 3 జనవరి 2024న కాకినాడలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాల్గొని ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన తప్పనిసరిగా పాల్గొని ఆయన బటన్ నొక్కాల్సిందే కదా, ఆ పని చేస్తారు. సో ఏమంటున్నారంటే వీళ్ళు, దేశంలోనే అత్యధికంగా 66.34 లక్షల మందికి నెలకు 3,000 చొప్పున పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని చెప్పి ఇచ్చారు. సరే, అవ్వాతాతలు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కలుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు లబ్ధి. సో పాపులేషన్లో ఇంతమంది ఇన్ని వర్గాలకు ఇస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ సరే ఆయన ఇచ్చేదైతే ఇస్తున్నాడండి, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక కొత్త ట్రెండ్ ఏంటంటే ప్రతిసారి కూడా పోయిన ప్రభుత్వంతో పోల్చటం. ప్రభుత్వం అనేది ఒక నిరంతరంగా కొనసాగేటువంటి అంశం అండి. కానీ విచిత్రంగా ఆయన మన ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంటాడు. అక్కడికి ఏదో ఆ ప్రభుత్వం వేరు, ఇది ప్రభుత్వం వేరు అని. ప్రభుత్వంలో అట్లా ఉండదు. యాక్చువల్గా మా పార్టీ వచ్చిన తర్వాత చేశామని చెప్పి పార్టీ సభలో చెప్పుకోవచ్చు, కానీ యాజ్ ఏ గవర్నమెంట్ అదొక కంటిన్యూస్ ప్రాసెస్ గవర్నెన్స్ అనేది. కానీ గత పాలనలో అని చెప్పి అధికారిక అడ్వర్టైజ్మెంట్లో ఇంతవరకు ఎన్నడూ ఇచ్చేవాడు కాదు. కానీ ఈయన ఈ కొత్త కల్చర్ని మొదలుపెట్టాడు. గత పాలనలో ఎన్నికలకు 2 నెలల ముందు వరకు ఒక్కో లబ్ధిదారునికి నెలకు అందించిన పెన్షన్ కేవలం 1000 రూపాయలు, కానీ జగనన్న మాత్రం 3000 ఇస్తున్నాడు. పాయింట్ ఏమిటంటే యాక్చువల్గా 250 రూపాయలండి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటికి 2014లో 250 రూపాయలని ఒక్కసారిగా 1000 రూపాయలు చేశారు. అంటే ఎన్ని రెట్లు పెంచారండి? 5 రెట్లు పెంచారు. అప్పటికది గొప్ప విషయమే కదా, ఎందుకంటే అప్పటికి రాష్ట్ర పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఆర్థిక పరిస్థితి. అయినా కూడా 1000 రూపాయలు ఇచ్చారు వాళ్ళు. అంటే అసలు ఇవ్వడం మంచిదా కాదా అనే డిబేట్ వేరేనండి. ఒకవేళ ఇవ్వడం గొప్ప కనుక అయితే 250 రూపాయల నుంచి 1000 రూపాయలకు పెంచడం ఎక్కువ, 2000 నుంచి 3000 రూపాయలకి పెంచడం ఎక్కువ అనేది ఒక విషయం. రెండవది, 66.34 లక్షల పెన్షన్లపై ఏటా చేయనున్న వ్యయం 23,000 కోట్లు అని చెప్తున్నాడు. గత పాలనలో ఎన్నికలకు 6 నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ల సంఖ్య కేవలం 39 లక్షలు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇట్లానే ఒక 3-4 నెలల ముందు ఎన్నికలకి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిందండి. ఆ 2000 రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 3000 రూపాయలు చేశారు. అది ఫస్ట్ విషయం. అది రెండవది, గత ప్రభుత్వం కేవలం 39 లక్షల మందికే ఇచ్చింది. ఇప్పుడు మన ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం 66.34 లక్షల మంది, 66.5 లక్షల మందికి ఇస్తోంది రాష్ట్రంలో అని చెప్తున్నాడు. నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత 2019 నుంచి పేదరికం తగ్గిందా పెరిగిందా? అంతకుముందు కనుక వీళ్ళు చెప్పేటువంటి ఫిగర్స్ కనుక కరెక్ట్ అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 39 లక్షల మందికి ఇస్తే ఇప్పుడు 66 లక్షల మందికి మీరు ఇస్తుంటే అంటే ఎంత పెరిగిందండి? 27 లక్షల మంది పెరిగారనమాట పేదలు అని అర్థం కదా. లేదు అంతకుముందు నుంచే ఉన్నారండి పేదలు, వాళ్ళు గుర్తించలేదంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పేదరికాన్ని ఏమాత్రం కూడా నిర్మూలించలేదా, తగ్గించలేదా, రెడ్యూస్ చేయలేదా పావర్టీని? ఇది అసలు విషయం. మీరు ఎక్కువ ఎక్కువ ఇస్తున్నామని చెప్తున్నారు అంటే పెన్షన్లు ఉచితంగా ఇచ్చే డబ్బులు, దానికి అర్థం ఏంటంటే పేదల సంఖ్య నానాటికి పెరుగుతోందా మీ ప్రభుత్వంలో? యాక్చువల్గా ఈ విధానాల వల్ల పెరుగుతుందండి భారీ ఎత్తున. రెండో పేజీలో కూడా ఇదే యాడ్, మళ్ళీ వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని చెప్పి ఇచ్చి ఇందులో ఏవో ఇస్తారు, గత పాలనలో ఎట్లా ఉంది, మా పాలనలో ఎట్లా ఉంది. అసలు ఇటువంటి మాటలు వాడొచ్చండి? గత పాలనలో పెన్షన్ కోసం వృద్ధులు, వికలాంగులు చాంతాడంత క్యూల్లో గంటల తరబడి వేచి ఉండే దుస్థితి. మరి నేను రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా టెన్షన్గా ప్రతి నెల పొద్దున్నే తలుపు తట్టి ప్రభుత్వం అంటే ఆ ఇచ్చే పింఛన్ని ఇస్తూ ఉండటం అనమాట 8 రోజుల పాటు. మొత్తం గవర్నెన్స్ అనేది, పాలన అనేది it has been reduced to just distribution of freebies అండి. ఉచితాల పంపిణీ అనేది మాత్రమే ప్రభుత్వ పని, ప్రభుత్వానికి ఇంకేం పని లేదనమాట. మొత్తం ఇన్ని లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులంతా చేసే పని ఏమిటయ్యా అంటే, మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం అంతా చేసే పని ఏమిటయ్యా అంటే ఈ పెన్షన్లని వీటిని పంచటం నెలంతా, మళ్ళీ నెల వస్తుంది, మళ్ళీ అదే కార్యక్రమం, ఇదనమాట. ఇంత ఘోరంగా ఉందండి పరిస్థితి. నెక్స్ట్ వార్త ఈనాడులో ఇది, అదానీకే బొగ్గు రవాణా కాంట్రాక్టు. అదానీకి ఏపీలో ఇచ్చిన బిజినెస్లు వేరే చోట్ల ఇవ్వలేదండి. ఈవెన్ బీజేపీ రూల్డ్ స్టేట్స్లో కూడా ఇంత పెద్ద ఎత్తున వ్యాపార అవకాశాలు అదానీ సంస్థకి ఇవ్వలేదు ఎవరు. ఆ రకమైనటువంటి అనుబంధం ఏర్పడింది జగన్మోహన్ రెడ్డి గారికి అదానికి. యాక్చువల్గా గమ్మత్ ఏమిటంటే అంతకుముందు అదానీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు విశాఖపట్నంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతానని వచ్చాడు, డేటా సెంటర్ పెడతా అన్నాడు, అక్కడ ఇంకేదో కూడా పెడతా అన్నాడు అప్పట్లో భారీ ఎత్తున. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో బోత్ అదానీ అండ్ రిలయన్స్ వీళ్ళిద్దరినీ కూడా ఆపేశాడు. అందరూ గుర్తుండే ఉంటుంది, అప్పట్లో మేకపాటి గారు ఉండేవారు, మంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన అసెంబ్లీలో కూడా ప్రకటించాడు, వీళ్ళందరికీ ఇష్టారాజ్యంగా గత ప్రభుత్వం బోల్డెన్ ఇన్సెంటివ్స్, ప్రోత్సాహకాలు ప్రకటించింది, వాటన్నిటిని కూడా మేము సమీక్ష చేస్తున్నాం, వీళ్ళందరికీ ఇన్ని ఎకరాల భూములు ఇవ్వడం ఎందుకు అని చెప్పి అసెంబ్లీలో స్వయంగా చెప్పారండి, ఆపేశారు. ఆ తర్వాత ఏం మాట్లాడుకున్నారో తెలియదు, అటు అదానీ గారు ఇటు రిలయన్స్ అంబానీ గారు చాలా సన్నిహితులు అయిపోయారు. ఇప్పుడు నేరుగా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్తారు, అప్పుడప్పుడు సడన్గా వస్తారు, వెళ్తారు, మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. ఆ విధంగా అదానీకి ఇప్పుడు గంగవరం పోర్టు, కృష్ణపట్నం పోర్టు లాంటివి అసలు ఎన్ని ఇచ్చారో చెప్పలేమండి. మరే రాష్ట్రంలో కూడా ఇంత భారీ ఎత్తున వ్యాపార అవకాశాలు కల్పించలేదు. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ బొగ్గు రవాణా కాంట్రాక్టు అదానీ గారు ఈ మధ్య చేపట్టాట, ఇది ఇప్పుడు ఇస్తున్నారు. జెన్కో బొగ్గు రవాణా టెండర్ను అదానీ సంస్థే దక్కించుకుంది.
సో ఈ ప్రకారం 7.5 లక్షల టన్నుల విదేశీ బొగ్గు సరఫరా టెండర్ దక్కించుకుందట అదానీ సంస్థ. సో ఆ విధంగా అదానీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్య కూడా ఎంతో చక్కటి అనుబంధం కొనసాగుతోంది. నెక్స్ట్ ఈ పోలవరం ప్రాజెక్ట్ అండి. పోలవరం అమరావతి గురించి ఇందాక నేను మెన్షన్ చేశాను కదా. ఏమంటే ఏపీకి ఉన్నటువంటి అతిపెద్ద ప్రాజెక్టులు రెండు, పోలవరం ఒకటి, క్యాపిటల్ ఒకటి. ఈ రెండింటిలోనూ జగన్మోహన్ రెడ్డి గారు విఫలమయ్యారండి. పోలవరం ప్రాజెక్టులో ఇప్పుడు 1000 కోట్ల రూపాయలు నష్టం కలిగిందట వీళ్ళు చేసినటువంటి నిర్వాహకం వల్ల. ఈ గైడ్ బెండ్, ఈ డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతింటం, ఈ కాఫర్ డ్యామ్ గ్యాపులు పూడ్చకుండా కాలక్షేపం చేశారు చాలా కాలం పాటు. పట్టించుకోవాలి అసలు, అధికారంలోకి వచ్చిన 2 ఏళ్ల వరకు ఏం పట్టించుకోవాలా. దానివల్ల కీలక కట్టడాలన్నీ ధ్వంసం అయినాయి. ఆ తర్వాత ఈ గైడ్ బండ్ అనేది నాణ్యత లోపం వల్ల కుంగిపోయింది. సో ఇప్పుడు ఈ అధిక సిపిజీ తోటి కాఫర్ డ్యాములు నిరుపయోగం అయినాయి అని చెప్తున్నారు ఈనాడు వార్తలో. దీనివల్ల 1000 కోట్ల రూపాయలు ఖర్చు ఎవరు పెట్టుకుంటారు? ఇది సెంట్రల్ గవర్నమెంట్ మోస్ట్ ప్రాబ్లీ ఇవ్వదు. ఈ స్టేట్ గవర్నమెంట్కి ఏమో అసలు మామూలు రోడ్లు గుంతలు పూడ్చడానికి డబ్బులు లేవు. ఇంత పెద్ద పోలవరం ప్రాజెక్టును వాళ్ళు చేయగలరా? అలాగే అమరావతి విషయంలో కూడానండి, అమరావతిని వదిలేయటం కాదండి, దాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నపూర్వకంగా ఎన్నో చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది దురదృష్టం. అంటే అతనికి ఏమాత్రం కూడా ఒకవేళ ఇష్టం లేదనుకోండి, అమరావతిని మహానగరంగా డెవలప్ చేయడం నాకు ఇష్టం లేదు, ఇంత ఖర్చు పెట్టడం ఓకే, అప్పుడు ఆల్రెడీ డెవలప్మెంట్ కొంత జరిగింది కదా, దాన్ని ఉపయోగించుకొని ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉన్న ఆఫీసులు పూర్తి చేసుకొని ఇక్కడ గవర్నమెంట్ నడుస్తుంది, నేను విశాఖపట్నం మీద నాకు ఎక్కువ ఆసక్తి ఉంది కాబట్టి విశాఖపట్నాన్ని ఫైనాన్షియల్ క్యాపిటల్గా భారీ ఎత్తున డెవలప్ చేస్తానంటే ఎవరు వద్దంటారండి? రాష్ట్రంలో ఎక్కడ డెవలప్ అయినా డెవలప్ అయినట్టే కదా. కానీ ఉన్న అటువంటి అమరావతిని, ఆల్రెడీ కట్టినటువంటి భవనాల్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసినటువంటి ఆ మౌలిక సదుపాయాల్ని అన్నింటినీ కూడా నేలపాలు చేశాడండి. ఇదంతా ప్రభుత్వ డబ్బు, ప్రజలు కట్టినటువంటి డబ్బు. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ఉంటే ఆ మాస్టర్ ప్లాన్ని ధ్వంసం చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఎన్ని ప్రయత్నాలు చేశాడండి, ఒకటి కాదు. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ భూసేకరణ ప్రకటన ఉంది. ఇంతకుముందు కొన్ని కీలకమైన చోట్ల వాళ్ళు ఇవ్వలేదు, ఇవ్వకపోతే దాన్ని భూసేకరణ కింద ప్రకటించారు. అది లేకపోతే మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ కాదు. మాస్టర్ ప్లాన్ అంటే ఏంటంటే, ఇదిగో ఇక్కడ ఇల్లు ఉండాలి, ఇక్కడ ఆఫీసులు ఉండాలి, ఇక్కడ పరిశ్రమలు ఉండాలి, ఇట్లా రకరకాలు ఉంటాయి మాస్టర్ ప్లాన్లో. ఓ పద్ధతిగా ఒక ప్లాన్ ప్రకారం మరి కొత్త నగరాన్ని నిర్మాణం చేసుకోవాలి. మనకి ఇప్పటికే ఉన్న నగరాలు ఎంత అసహ్యంగా, చండాలంగా, ఏ రకమైన ప్లాన్ లేకుండా ఉంటాయో మనకు తెలుసు. వాళ్ళు చేస్తే ఇప్పుడు కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ భూసేకరణ ప్రకటన వాళ్ళని ఉపసంహరించుకునేందుకు ప్రయత్నిస్తున్నారట. ఆ తర్వాత గతంలో ఏమేం చేశారో కూడా ఈనాడులో రాశారు. ఏ విధంగా ఈ మాస్టర్ ప్లాన్ ధ్వంసం చేయడానికి ఎన్ని రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు. అందులో మనందరికీ తెలుసు, సెంటు భూమి పేరుతోటి తీసుకొచ్చి మధ్యలో ఎవరన్నా పెట్టడానికి పేదల పేరుతోటి నాశనం చేయడానికి ఒక ప్రయత్నం చేశాడు. అట్లా రకరకాల ప్రయత్నాలు చేశాడు, ఈ R5 zone కానివ్వండి ఇవన్నీ. సో ఇప్పుడు తాజాగా ఈ ప్రయత్నం అనమాట. ఈ విధంగా పోలవరం, అమరావతి రెండింటినీ సర్వనాశనం చేయడంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా సక్సెస్ అయ్యాడండి.
ఇక విశాఖపట్నంలో ఈ మధ్య మీరు గమనిస్తే 2 రోజులకు నాడు ఒక చిన్న వార్త వస్తుంటుంది. అదేంటంటే విశాఖపట్నంలో ఫలానా చోట ఇంత భూమిని ఫలానా ఎమ్మెల్యే గారికి లేకపోతే ఫలానా సంస్థకి ఇస్తున్నారు అని. ఇవన్నీ కూడా గప్చిప్గా చేసేస్తున్నారండి ఎన్నికల ముందు. తాజా వార్త ఏమిటి అంటే విశాఖ దక్షిణ ఎమ్మెల్యేకు 40 సెంట్లు ఇస్తున్నారట. ఎవరు ఈ దక్షిణ ఎమ్మెల్యే అంటే వాసుపల్లి గణేష్ కుమారు. వీళ్ళందరికీ ఏంటంటే ఎన్నికల్లో నిలబడడానికి డబ్బులు ఖర్చు పెట్టాలండి, 20 కోట్లు, 25 కోట్లు, 30 కోట్లు. దానికి తగ్గట్టుగా ముందే ఒక బెనిఫిట్ ఇవ్వడం అనమాట. ఇచ్చి ఇప్పుడు నువ్వు ఈ డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలిచి రావాల్సిందే, వైసీపీకి ఒక ఎమ్మెల్యే సీట్ రావాలి. సో అందుకోసం అని చెప్పి ప్రభుత్వ ఆదేశాల మేరకు విశాఖలోని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్కు విలువైన సర్కారు భూమి కట్టబెట్టేందుకు రెవెన్యూ అధికారులు సన్నాహాలు చేస్తున్నట్టు తెలిసింది. పిఎం పాలెం బాబా కళాశాలకు సమీప B2 colony వెనుక బక్కనపాలెంలో ప్రభుత్వ స్థలం ఉంది. ఈ ప్రదేశంలో విద్యాసంస్థ నిర్మాణానికి నామమాత్రపు ధరకు భూమి కేటాయించాలని ఎమ్మెల్యే ఇటీవల ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో సర్వే చేసి భూమి అప్పగించేందుకు ఈ అధికారుల బృందం అంతా కూడా ఆదివారం నాడు క్షేత్రస్థాయిలో పర్యటించిందట. ఈ ప్రాంతంలో మార్కెట్ ధర గజం సుమారు 50,000 పలుకుతోంది. సో దాదాపు 10 కోట్ల విలువ చేసేటువంటి 40 సెంట్ల ప్రభుత్వ భూమిని ఎమ్మెల్యేకు ఎంత ధరకు ఇవ్వనున్నారు అనేది అధికారులు గోప్యంగా ఉంచారు. ఆల్రెడీ నిన్న వార్త వచ్చింది, ఒక అంతర్జాతీయ స్కూల్ పేరుతోటి ఒకళ్ళకి 11 ఎకరాలు ఇస్తున్నారు, అది 700 కోట్లు ఏమో ఉంటే దాన్ని 11 కోట్లకి ఇచ్చేస్తున్నారు అని. అలాగే అవంతి శ్రీనివాస్ గారికి అనుకుంటాను, ఆయన కూడా 40 సెంట్లు 50 సెంట్లు ఎంత ఇస్తున్నారని ఎక్కడ వచ్చింది. సో ఈ విధంగా విశాఖపట్నంలో వాళ్ళేమో విశాఖపట్నంలో ఉద్దేశపూర్వకంగా అక్కడ బాగా భూములకు విలువ ఉందని చెప్పి ఆ భూముల మీద కన్నేసి దాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పి అక్కడ దందాలు చేసుకుంటున్నారండి. కానీ గమ్మత్తు ఏమిటంటే ఏమీ లేని అమరావతిలో భారీ ఎత్తున భూమి దందా జరిగిందంటారు. అమరావతిలో భూమి ప్రభుత్వానిది కాదు, అక్కడ దందా జరిగినా కూడా ప్రజలకేమీ సంబంధం లేదు. ఎవరు ప్రైవేట్ వ్యక్తులది, ప్రైవేట్ వ్యక్తులు ఎవరికి అమ్ముకుంటే ఏంటి, అమ్ముకోకపోతే ఏమిటి, ఎక్కువ ధరకు అమ్ముకుంటే ఏంటి, తక్కువ ధరకు అమ్ముకుంటే ఏంటి, ప్రభుత్వానికి ప్రజలకి 5 పైసలు నష్టం లేదు దానివల్ల. కానీ గమ్మత్తుగా అమరావతిలో ల్యాండ్స్లో భూదందా జరిగిందని చెప్పి ప్రచారం చేయడంలో సక్సెస్ అయ్యారండి. అమరావతిలో ప్రభుత్వ భూమి లేదు, అక్కడేమి సెంటు భూమి ఎవరు అమ్మలేదు, కొనలేదు, ప్రభుత్వ భూమి అట్లానే ఉన్నది, ప్రైవేట్ భూమి కదా జరిగింది. విశాఖపట్నంలో ప్రభుత్వ భూమి అది ప్రజల భూమి, ప్రజల ఆస్తి, దాన్ని వీళ్ళు కాజేస్తున్నారు. మరి చూడండి ఎట్లా ఒక నేరేటివ్ని వాళ్ళు ఎట్లా తమకు అనుకూలంగా మలుచుకొని ఏమీ లేని చోటేమో ఉన్నదని, అన్నీ చేస్తున్న చోటేమో అక్కడ ఏమీ లేదని చెప్పగల సమర్థులు వైసీపీ వాళ్ళండి. ఇక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కూడా, విశాఖ మీద చాలా ప్రేమ ఉంది కదా, కానీ స్టీల్ ప్లాంట్ గురించి పట్టించుకున్న పాపం పోలేదండి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వార్త వీళ్ళు ఏం రాస్తారంటే ఈనాడులో యాక్చువల్గా వాళ్ళు నెలకు 500 కోట్ల రూపాయలు కావాల్సి వచ్చింది విశాఖ స్టీల్ ప్లాంట్కి, చాలా ఇబ్బంది కలుగుతోంది. అది ఆ రన్నింగ్ ఈ ఫండ్స్ కావాలన్నమాట. ఆ ఫండ్స్ ఫ్లో లేదు అక్కడ. నెలకు 500 కోట్ల రూపాయలు చొప్పున ఎవరైనా ఇస్తే నడుస్తుందంటే అప్పుడు యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను భారీ ఎత్తున ఇల్లు కడుతున్నానని చెప్తున్నాడు కదండి ఏపీలో. మరి ఇల్లు కట్టడానికి స్టీల్ కావాలి కదా. ఈ స్టీల్ కనుక మీరు ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కొనుక్కోవచ్చు కదా. అందుకు తగ్గట్టుగా వాళ్ళకి నెలకు 500 కోట్లు ఇచ్చారనుకోండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బతుకుతుంది, ప్లస్ మీకు ఇక్కడ స్టీల్ వస్తుంది మీ ప్రభుత్వంలో నిర్మాణాలకి. కానీ ఆ పని చేయలే ఆయన. దానివల్ల ఏమైంది, ప్రభుత్వ పథకాలకు కొనుంటే ఎంతో కొంత హెల్ప్ అయ్యేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి. వాళ్ళు చివరికి జిందాల్ దగ్గర వెళ్ళి అప్పు తీసుకున్నారండి అక్కడ. దానివల్ల జిందాలకు చాలా లాభం, అది ఇదేనే ఏదో చెప్తారనుకోండి. ఏదన్నా కానివ్వండి, మీకు అవకాశం ఉంది, మీ రాష్ట్రంలో ఉంది, ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తోంది, సెంటిమెంటల్ అటాచ్మెంట్ ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తోటి, దాన్ని ఆదుకునేటువంటి అవకాశం కూడా ఉంది. లేకపోతే మనం ఏం చేయలేం, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఏం చేయలేం, ప్రభుత్వాన్ని కొనమని ఎవరు అనరు. కానీ ఈ రకంగా రిషికొండ ప్యాలెస్లో మరి 500 కోట్లు పెట్టి కట్టుకున్నారు కదా బిల్డింగ్, నెలకు 500 కోట్లు చొప్పున ఒక సంవత్సరం పాటు ఏమో ఇస్తే నిలబడుతుందని చెప్పారు అప్పట్లో. అది ఇవ్వలేదు అనేది స్టోరీ అండి. ఇక పొలిటికల్ స్టోరీ, ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి అని చెప్పి షర్మిలకు జగన్మోహన్ రెడ్డి గారు రాయబారం అట. నేను గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నానండి, షర్మిల గారు అక్కడికి రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బండి రాజకీయంగా అనేక రకాలుగా. అందువల్ల వాళ్ళు నిజానికి గిలగలాడిపోతున్నారు ఏం చేయాలని చెప్పి. సో దానికి తగ్గట్టుగానే షర్మిల గారికి రాయబారం పంపించారట. బాబాయ్ సుబ్బారెడ్డికి పురమాయింపు, బుజ్జగించేందుకు వైవి ప్రయత్నం. వైవి సుబ్బారెడ్డి గారు అనమాట, ఆయన తోడలుడు మన వైఎస్ గారికి, ఆయన పెద్ద నాయకుడు కదా ఆ పార్టీలో. కుదరదు పొమ్మన్న షర్మిల, మాకు అన్యాయం జరిగితే రాయబారం నడపలేదేం అని అడిగారట. మేము రోడ్డున పడితే పట్టించుకోలేదు, ఎంతో మానసిక క్షోభను అనుభవించా, ఇప్పుడు జగన్కి ఇబ్బంది అవుతుందని నా దగ్గరకు వచ్చారా, ఇదేం న్యాయం, కుదరదు, నా మానాన నన్ను బ్రతకనివ్వండి. కుండ బద్దలు కొట్టిన జగన్ సోదరి షర్మిలకు ఏపీ కాంగ్రెస్ బాధ్యతల వార్తతో తాడేపల్లి విలవెల అని చెప్పి వార్త అండి. సో ఇది ఎక్స్పెక్టెడే, ఇందులో ఏమీ విశేషం ఏమీ లేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించాలో అన్ని రకాలుగా ప్రయత్నిస్తారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కులము, కుటుంబము అన్నీ ఒకటే కాబట్టి వాళ్ళ ద్వారా అనేక ప్రయత్నాలు జరుగుతాయి. ఎస్పెషల్లీ షర్మిలతో పాటు షర్మిలనేమో ఫ్యామిలీ వైపు నుంచి ఆవిడకి ఎక్కువ మద్దతు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో మద్దతు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది పాత కాంగ్రెస్ నాయకుల దగ్గర నుంచి. ప్లస్ ఏమిటంటే అనిల్ గారు ఆవిడ భర్త, ఆయనకి మరి క్రిస్టియన్ మిషనరీ కాబట్టి ఆ క్రిస్టియన్ ఓట్లు చాలా బలమైనటువంటి ఓటు బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారికి. అందులో కూడా కోత ఏమైనా పడుతుందా అనేటువంటి భయం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నదండి. అందువల్ల అన్నమాట ఇవన్నీ. ఇక కడప బరిలో అభిషేక్ రెడ్డి అని చెప్పి వార్త.
ఇప్పుడు కడప నుంచి కడప ఎంపీ సీటు కానివ్వండి, ఎమ్మెల్యే సీటు కానివ్వండి, కంప్లీట్గా అనేక దశాబ్దాల నుంచి వైఎస్ ఫ్యామిలీ సొంత జాగీర్ కింద నడుస్తోందండి. మరి ఇన్ని కబుర్లు చెప్తారు కదా పేదలు పెత్తందారులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, మీ పెత్తందారీతనం నడుస్తుందా లేదా కడప జిల్లాలోను కడప నియోజకవర్గంలోను? ఎట్లా ఒక ఫ్యామిలీ నుంచే దశాబ్దాలుగా ఒకళ్ళే ఎన్నికవుతారు? ఏ రకమైన పెత్తందారీ వైఖరి మీరు అవలంబించకపోతే ఆ రకమైనటువంటి రిజల్ట్ సాధ్యం అవుతుంది. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు అక్కడ, ఈయన సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే అతన్ని జమ్మలమడుగు నుంచి పంపించాలి జమ్మలమడుగుకి అని చెప్పి ఏదో ఆలోచన చేస్తున్నట్ట. దాని బదులుగా ఇప్పుడు అభిషేక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఎవరు ఈయన ఎవరంటే వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సోదరుడు వరుస అవుతాడు కదా, ఆయన కొడుకే అవినాష్ రెడ్డి. సో భాస్కర్ రెడ్డికి ఇంకొక అన్న ఉన్నట ప్రకాష్ రెడ్డి. ఆ ప్రకాష్ రెడ్డి కొడుకు వైఎస్ మదన్మోహన్ రెడ్డి, ఆ మదన్మోహన్ రెడ్డి గారి కొడుకు డాక్టర్ అభిషేక్ రెడ్డి. సో ఆ అభిషేక్ రెడ్డి కూడా కజిన్ అనమాట జగన్మోహన్ రెడ్డి గారికి. అతన్ని నిలబెట్టాలి అని చెప్పి ఆలోచిస్తున్నాడు అనేది వార్త అండి. అంటే ఇప్పుడు షర్మిల గారు బహుశా నిలబడితే కడప బరి నుంచి నిలబడవచ్చు ఎంపీ స్థానానికి అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో బహుశా రకరకాల ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి రోజు ఒక వార్త వేస్తారండి వీళ్ళు మన సాక్షిలో. ఫ్యాక్ట్ చెక్ వీళ్ళు చేసేది ఏంటంటే, ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్ ఏంటి? ప్రభుత్వం చెప్పేటువంటి మాటలు, ప్రభుత్వం చేసేటువంటి ప్రకటనల్ని బయట థర్డ్ పార్టీ లేక మీడియా వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేయాలి. వీళ్ళన్నీ ట్విస్ట్ చేస్తారండి. వీళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేస్తారట, వీళ్ళే గవర్నమెంట్లో ఉంటారు, వీళ్ళు ఫ్యాక్ట్ చెక్. ఫ్యాక్ట్ చెక్ అంటే ఏమి లేదండి, ఈనాడులో వచ్చినటువంటి వార్తలు కథనాలని వాటి మీద ఇష్టారాజ్యంగా వాళ్ళు రాసుకోవడమే వాళ్ళ ఫ్యాక్ట్ చెక్. రామోజీ అని చెప్పి రామోజీరావు మీద పేరు పెట్టి రాసి అదే వాళ్ళ ఫ్యాక్ట్ చెక్ అనమాట. నిన్న ఒక వార్త వచ్చిందండి, అదేమిటంటే ఈనాడులో విమానాశ్రయాల డెవలప్మెంట్లో వీళ్ళు కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎందుకంటే గతంలో 2014 నుంచి 19 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో విమానాశ్రయ రంగం, విమానయాన రంగం చాలా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున డెవలప్ అయిందండి. అంటే అనేక రకాలుగా ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం ఉండటం వల్ల విజయవాడ ఎయిర్పోర్ట్లో కొత్తగా చాలా సర్వీసులు మొదలైనవి. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ని ఎక్స్పాండ్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ను కూడా ఆధునీకరించారు. విశాఖపట్నంలో ఈ ఎయిర్పోర్ట్ సరిపోదని చెప్పి భోగాపురం ఎయిర్పోర్ట్ అనేదాన్ని కాన్సెప్చువల్గా మొత్తం వీళ్ళే చేసింది పని అంతా కూడా చేసి దాని ప్రపోజల్ పెట్టి ఆ ప్రపోజల్కి అనేక అనేక అనుమతులు కావాలి. అవన్నీ కూడా ఢిల్లీలో అప్పట్లో వీళ్ళు బీజేపీలో ఉన్నారు కాబట్టి, అశోక్ గజపతిరాజు గారు ఏవియేషన్ మినిస్టర్ కాబట్టి చాలా త్వరగా వచ్చినాయండి అనుమతులు. లేకపోతే అంత పెద్ద అంతర్జాతీయ విమానాశ్రయానికి అంత త్వరగా అన్ని అనుమతులు వచ్చేవి కావు. అవన్నీ తీసుకొచ్చి దాన్ని డిజైన్ చేసి project DPR, detail project report అన్నీ చేసి అన్ని అనుమతులు ఆమోదాలు పొంది దానికి టైఅప్లు చేసి టెండర్ రిలీజ్ చేసి జిఎంఆర్ వారిని హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఎవరైతే కట్టారో అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో అదే జిఎంఆర్ ఎంపికయింది. ఎంపికయ్యి అక్కడ మన శంకుస్థాపన కూడా చేశారు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు. దానిని 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ పని చేసింది ఏమిటంటే ఆపేశాడు. అన్నీ ఆపేశారు కదండి, ఇది కూడా ఆపేశాడు. అప్పుడు జిఎంఆర్ మల్లికార్జునరావు గారు పరిగెత్తుకుంటూ వచ్చారు పాపం. వస్తే ఏదో మాట్లాడుకున్నారు. అన్నీ మాట్లాడుకోవడానికి టైం పడుతుంది కదా, మాట్లాడుకొని ఒక 500 ఎకరాలు ఆల్రెడీ భూమి సేకరణ కూడా జరిగిందండి. తెలుగుదేశం ప్రభుత్వం భూసేకరణ కూడా జరిపింది. అంటే ఎన్ని పనులు చేశారో చూడండి వాళ్ళు. ఆ భూ సేకరణ చేసినటువంటి భూమిలో ఒక 500 ఎకరాలు తగ్గించారు. తగ్గించి వీళ్ళు పెట్టుకున్నారు. అది వీళ్ళకేదో ప్లాన్ ఉంది భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి. అది పెట్టుకొని ఏదో మాట్లాడుకొని ఒప్పందాలు చేసుకొని ఆ వాటాల వ్యవహారాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈయన వెళ్ళి శంకుస్థాపన చేశాడు మరొకసారి. ఇంత ఓపెన్గా మన కళ్ళ ముందే ఇవన్నీ జరిగినాయి కదా, అయినా కూడా కట్టకుండానే కట్టేసినట్లు కలరింగా భోగాపురంలో ఎన్నికల ముందు టెంకాయ కొడితే కట్టేసినట్టు కాదు రామోజీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? ఎన్నికల ముందు టెంకాయ కొట్టాడు కదా, కడప స్టీల్ ప్లాంట్ కట్టాడు, టెంకాయ కొట్టాడు. రెండోసారి టెంకాయ కొట్టడం కూడా రెండోసారి, మూడోసారి కొట్టాడు కడప స్టీల్ ప్లాంటు. ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్కి రెండోసారి కొట్టాడు అని ఒక ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి రాస్తారండి. చివరగా భూ సర్వేలో అవకతవకలని చెప్పి ఇది విశాలాంధ్రలో వచ్చిందండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. ఎందుకంటే భూరక్ష పేరుతోటి పాస్బుక్లు ఏవో ఇస్తారట మళ్ళీ భూ సర్వే చేసి, అవన్నీ అవకతవకలతో ఉన్నాయనేది ఒక పాయింట్ అయితే, వీళ్ళు చెప్పేదాని ప్రకారం సిపిఐ వాళ్ళు ఏమంటారు, వీళ్ళు జగనన్న భూరక్ష పథకం కింద పట్టాదారు పాస్ పుస్తకాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ముద్రించి, ఏమంటే పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఒక వ్యక్తి యొక్క ప్రాపర్టీకి అది గుర్తండి, అది ఒక ఇన్స్ట్రుమెంట్. అది ఆ ఇన్స్ట్రుమెంట్కి అది సెక్యులర్ ఇన్స్ట్రుమెంట్, దానికి ఏ ప్రభుత్వంతో ఏ పార్టీలతో సంబంధం ఉండదు. అది ఎల్లకాలము ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా అది ఆ పట్టాదారు పాస్బుక్ అనేది అదొక ఓనర్షిప్ ఇన్స్ట్రుమెంట్ కదా. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకోవటం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి పోయి ఇంకొక ఎల్లయ్య వస్తాడు రేపు అధికారంలోకి, అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఈ పాస్బుక్ విలువ ఉంటుందా ఉండదా? ఇంత అరాచకం ఏంటి? ఈ అరాచకాన్ని ఎవరు ఈ సోకాళ్ళు మేధావులు ప్రశ్నించరేంటి? కోర్టులు కూడా వీటి మీద కావాల్సిన విధంగా అవసరమైన మేరకు రియాక్ట్ కావు, ఎందుకో తెలియదు. అసలు ఎలా ఒకరి యొక్క ఆస్తి మీద, ఆస్తి పత్రం మీద ఒక ముఖ్యమంత్రి బొమ్మ ఎలా వేస్తారండి? నడుస్తోంది. సో జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ముద్రించి రైతులకు అందజేస్తున్నారు. రైతులకు అందజేసిన ఈ పాస్ పుస్తకాలు నిరుపయోగంగా మారాయని రైతులు ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. గతంలో ఈ పాస్ పుస్తకాలు భూమి అమ్మకాలు, కొనుగోలుకు, బ్యాంకులో రుణాలు పొందడానికి ఉపయోగపడేవట. ప్రస్తుతం భూసామగ్రి సర్వే పేరుతోటి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి అనంతరం రూపొందించిన పట్టాదారు పాస్ పుస్తకాలు భూమి రిజిస్ట్రేషన్కు, తనఖా పెట్టుకోవడానికి, రుణాలు పొందడానికి ఏమాత్రం ఉపయోగం లేదట. అదేమిటో తెలియదు మరి. ఇంకెందుకు మరి ఈ ఎక్సర్సైజ్ అంతా, ఈ కసరత్తు అంతా ఎందుకు చేసినట్టు? ఆయన బొమ్మలు వేసుకోవడానికా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది పెద్ద అరాచకం అండి. ఈ అరాచకాన్ని కనుక ప్రజలు దాన్ని తిరస్కరించకపోతే, దాన్ని ప్రశ్నించకపోతే ఇక ఆంధ్రప్రదేశ్ అనే దానికి భవిష్యత్తు ఉండదండి. ఎందుకంటే బానిస మనస్తత్వం పెరుగుతుంది దీనివల్ల. సో ఇవన్నీ ఇవాల్టి ప్రధాన వార్తలు.